Mashup, please.
తినడానికి తిండి ఉండేది కాదు నాకు. ప్రియా పచ్చడి ప్యాకెట్లు ఉంటాయి, 10 రూపీస్ ప్యాకెట్స్. ఆ పచ్చడి ప్యాకెట్లు తీసుకొచ్చి ఆ పచ్చడే తినేవాడిని అనమాట. అన్నం కూడా లేదు అప్పుడు, వండుకోవడానికి బియ్యం కూడా ఉండేవి కాదు నా దగ్గర.
సుధీర్ మల్టీ టాలెంట్ అని చెప్పొచ్చు. తను ఫస్ట్ మ్యాజిక్ చేస్తాడు, మెజిషియన్. జబర్దస్త్ లో కామెడీ చేయడం చూసి ప్లస్ డాన్స్ చేయగలడు. మొన్న అయితే నిజంగా షాక్ అయ్యారు. సింగింగ్ అది ఫీల్ అంటే ఒక మనిషికి ఎన్ని టాలెంట్ ఉంటుంది, చాలా రేర్ ఉంటుంది. అది ప్లస్ మంచి మనసు ఉన్న మనిషికి.
నేను హైదరాబాద్ వచ్చి అన్నం తిన్నానంటే, నా ఫ్యామిలీ కూడా బాగుందంటే దానికి కారణం మ్యాజిక్. నేను ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ నేను జబర్దస్త్కి వచ్చిన తర్వాత అసలు మ్యాజిక్ ముట్టుకోలేదు. I miss magic.
మా నలుగురిలో సన్నీతో పాటు కలిసి పుట్టలేదేమో అంతే, ఒక తల్లికి పుట్టలేదు అంతే. అది ఒక్కటే తేడా, మిగతా అంతా ఒక ఫ్యామిలీ మేము.
అన్న గురించి I just wanted to tell you one thing. తను I mean ఎదుగుతున్న టైంలో, లైక్ అంటే మ్యాజిక్ చేస్తున్న టైంలో I seen. నేను ఒకసారి విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాను అనమాట. నేను వచ్చినప్పుడు కరెక్ట్గా అన్నయ్య దగ్గరికి he don't have money మాట. వాటర్ కొనడానికి కూడా మనీ లేవు. నాకు ఒక్క వాటర్ బాటిల్ కొన్నాడు. అన్నయ్య వెళ్ళి సింక్ లో వాటర్ తాగాడు. అంత డౌన్ దీంట్లో ఉన్నాడు and he is enjoying his success.
Happiest thing ఏంటంటే, నేను ఒక 10 ఏళ్ళ కిందట హైదరాబాద్ వచ్చినప్పుడు ఇదే ఫిలిం నగర్లో వెళ్తున్నప్పుడు ఛాంబర్ లోపలికి మళ్ళీ రాణిస్తారా, మళ్ళీ అంటే వాళ్ళు వెళ్ళొచ్చా అనే ఫీలింగ్లో ఉండేవాడిని అనమాట. అంటే అరే ఒక్కసారైనా లోపలికి వెళ్ళాలి, యాక్టర్స్ ఉంటారు చూడాలి అని చెప్పని అనుకునేవాడిని. అలాంటిది ఇవాళ నా ఫస్ట్ సినిమా ప్రెస్ మీట్ ఇదే ఛాంబర్లో చేసుకుంటానంటే thank you so much దేవుడికి, thank you so much, and మా మమ్మీ డాడీకి కూడా thank you so much.
వాడిది మామూలు రేంజ్ కాదు, మాఫియా రేంజ్.
సైనైడ్ యాసిడ్ కంటే డేంజర్ అంటారు వాడు.
Relax, give a little bit, they can be tamed. Freezer and a mind, then don't leave her, 'cause I love her.
Silence violence తప్ప ఏం తెలియదురా నీకు?
What an inspiring journey it is. అంటే తన అభిమాన నటుల్ని, వారి సినిమాలని జస్ట్ చూసి.